చూడు, పిల్లోడు కడుపులో పడ్డప్పటి నుంచి ఎలా రెడీ అవుతాడో మొత్తం అంతా క్లియర్గా ఉంది. ఇది కడుపులో పడ్డప్పటి నుంచి ఎలా రెడీ అవుతాడు, ఏం కథ, పిల్లోడు ఎలా జన్మిస్తాడు, మొత్తం అంత వివరంగా ఎలా అభివృద్ధి చెందుతుంది కడుపులో పాప. చూడండి ఎంత చక్కగా ఉందో అసలు. చాలా చక్కగా ఉంది కదా. ఇది వచ్చేసి దోహా ఖత్తర్, దోహా ఖత్తర్లో ఉండేది ఇది. అసలు సృష్టి, సృష్టిలో ఎన్నో వింతలు, పుట్టకే ఒక వింత. ఈ హాస్పిటల్ పేరు అబు సిద్రా హాస్పిటల్. పిల్లలు బ్యాక్ సైడ్ చూపిస్తాను పిల్లోడు ఎలా అనేది అంతా. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి ఎంత బాగా అసలు. బ్యాక్ సైడ్ లోపల పిండం ఎలా ఉంటుంది, ఏం కథ అంతా. Okay friends, bye.